ఓకే, ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా YCP ఎంపీలు, మాజీ మంత్రులు, ప్రస్తుత మంత్రులు, MLA లు, అలాగే చోటా మోటా YCP నాయకులందరూ కూడా అనేక రకాలైనటువంటి మహిళల పట్ల ఆకతాయితనంగా బిహేవ్ చేసేదానికి కానీ, మహిళల్ని అనేక రకాలుగా వాళ్ళని ఇబ్బందులు పెడతాం కానీ, లైంగిక వేధింపుల్లో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, మాజీ మంత్రులు, మంత్రులు, MLA లు నిస్సిగ్గుగా చరిత్రలో ఎక్కడా ఎప్పుడూ చూడనటువంటి విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక వీళ్ళు ప్రవర్తనిస్తున్న తీరు మహిళా లోకానికే భయపడే పరిస్థితుంది. సభ్య సమాజం తల దించుకునేటట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎంపీలు చేస్తున్నటువంటి తీరుంది. నిన్న హిందూపురం పార్లమెంట్ సభ్యుడు గోరంట్ల మాధవ్ ఏ విధంగా ఒక మహిళతో చెప్పేదానికి కూడా మాటలు రానటువంటి విధంగా అసహ్యంగా పూర్తి నగ్నంగా తయారయ్యి ఒక అచ్చోసిన ఆంబోతులాగా ఒక మహిళతో బిహేవ్ చేశాడంటే ఆ వీడియో అంతా సోషల్ మీడియాలో అందరి దగ్గర ఆ మీడియా ఆ వీడియో ఉన్నా మళ్ళా బుకాయింపు, నా వీడియోని ఏదో చేశారు, నా జిమ్ వీడియో, అరే బుద్ధి లేని గాడిద గోరంట్ల మాధవ్గా గుడ్డలు ఇప్ప తీసుకొని ఎవడన్నా జిమ్ చేస్తారా? నువ్వు కనీసం ఒక మనిషిలాగా బిహేవ్ చేయకుండా అచ్చోసిన ఆంబోతులాగా ఒంటి మీద ఉన్నటువంటి బట్టలన్నీ ఇప్పి నగ్నంగా ఒక మహిళని సెక్సువల్గా హెరాస్ చేస్తూ ఉంటే ఆ మహిళ వీడియో తీస్తే ఆ వీడియో సోషల్ మీడియాలో ప్రపంచం మొత్తం చూసి నీ మొహం మీద ఉమ్మేయాలని చూస్తూ ఉంటే మళ్ళా దానికి కూడా బుకాయింపు. అసలు ఈ గోరంట్ల మాధవ్ అనేవాడి మీద గతంలోనే అతని ఎన్నికల అఫిడవిట్లోనే అతని మీద రేప్ కేసు ఉంది. వీడు గతంలో ఎవడో కాళ్ళో ఏళ్ళో పట్టుకొని పోలీసు ఉద్యోగం తెచ్చుకున్నాడు. వీడి ఎన్నికల అఫిడవిట్లోనే సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్, ఇది ఎన్నికల్లో అఫిడవిట్లో గోరంట్ల మాధవ్ అనేవాడు అతను సెల్ఫ్ డిక్లరేషన్లో ఇచ్చినటువంటి కేసులో త్రీ సెవెంటీ సిక్స్ నా మీద ఉందంటే, అంటే అప్పటికే వీడి మీద రేప్ కేసు ఉంది, త్రీ not two ఉంది, five not six section five not six case ఉంది. అంటే రేప్ కేసు ఉంది వీడి మీద, అటెంప్ట్ టు మర్డర్ ఉంది, అనేక కేసుల్లో నిందితుడైనటువంటి అచ్చోసిన ఆంబోతు లాంటి ఒక పనికి మాలోడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఇవాళ అడ్డగోలుగా ఆడవాళ్ల మీద పడి అనేక లైంగిక వేధింపులు చేస్తా ఉన్నాడు గోరంట్ల మాధవ్. అసలు ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, MLA లు, మాజీ మంత్రులు, మంత్రులు రెచ్చిపోవడానికి కారణం జగన్మోహన్ Reddy. అంతకుముందు అంబటి రాంబాబు సంజన అనే అమ్మాయిని బ్లూ జీన్స్ వేసుకొని గంట రా సంజన అన్నటువంటి వీడియో మీడియాలో అందరం చూసాం. అంటే అంబటి రాంబాబు అనేవాడు సంజన అనే అమ్మాయిని బ్లూ జీన్స్ వేసుకుని గంట రా అంటే అలాంటి వాడికి Jagan Reddy మంత్రి పదవి ఇచ్చాడు. దానికి ముందు మంత్రిగా ఉన్నటువంటి అవంతి సీను అరగంటరా అరగంటలో పంపించేస్తానన్న ఒక మహిళతో మాట్లాడినటువంటి వీడియోలు మనం చూసాం. ఇదేమి Telugu Desam పార్టీ వాళ్ళ మీద జరుగుతున్నటువంటి ఎలిగేషన్ కాదు, వాళ్ళ మీద చెప్తున్న ఎలిగేషన్స్ కాదు. వాళ్ళు మాట్లాడినటువంటి వీడియోలు, ఆడియోలు వాళ్ళ పార్టీ కార్యకర్తలు రిలీజ్ చేసినటువంటి, అంటే వీళ్ళ సెక్సువల్ హెరాస్మెంట్లను తట్టుకోలేక లేనటువంటి మహిళలు, ఆత్మాభిమానంతో ఉన్నటువంటి మహిళలు ఆ బయటకు వచ్చి ఇలాగా ఈ YCP నాయకులు, MLA లు, మంత్రులు ఈ విధంగా చేస్తున్నారని చెప్పి బయటకు ఇచ్చినటువంటి అంబటి రాంబాబుకు మంత్రి పదవి ఇచ్చారు. అవంతి శ్రీనివాస్ అనేవాడు అరగంట రాని YCP Leader, మహిళా లీడర్నే అరగంట రమ్మన్నాడు. జోగి రమేష్ అనేవాడు తాగుబోతుడు, వాడు తాగుబోతు మంత్రి, వాడు పెడనలో మూడు సంవత్సరాల నుంచి MLA గా వాడు అక్కడ రోజు ఫుల్ బాటిల్ తాగి మహిళా వాలంటీర్ని పిలిపించుకొని లైంగికంగా వేధింపులు చేస్తూ ఉంటే వాళ్ళు ఈ ఉద్యోగం వద్దు, ఈ ప్రభుత్వం వద్దురా, ఈ MLA వద్దురా అని భయపడిపోయి ఇళ్లల్లోంచి కూడా బయటికి రానటువంటి పరిస్థితుల్లో మళ్ళీ వాడికి మంత్రి ఇచ్చారు. అంటే Jagan Reddy ఈ సమాజానికి ఎటువంటి వ్యక్తుల్ని నాయకులుగా ఇస్తున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? ఈరోజు రాష్ట్రంలో మహిళలకు అనేది రక్షణ ఉందా? ఎక్కడైనా సరే బయటకు వస్తే అచ్చోసిన ఆంబోతుల్లాగా YCP నాయకులు లేదా గంజాయి బ్యాచ్యో, బ్లేడు బ్యాచ్యో, మందుబాబులో ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉన్నారు. వాళ్ళ దాటుకొని ఇంకా కొంచెం బయటకు వస్తే YCP MLA లు, ఎంపీలు, మంత్రులు, మాజీ మంత్రులు వీళ్ళు పట్టుకొని వీళ్ళు లైంగిక వేధింపులు చేస్తూ ఉన్నారు. ఒక పార్లమెంటు సభ్యుడు అడ్డగోలుగా నగ్నంతో నగ్నంగా ఒక మహిళతోని బెదిరిస్తూ సెక్సువల్ హెరాస్మెంట్ చేస్తున్నటువంటి వీడియో మీడియాలో వచ్చినాక నువ్వు ఏం చేస్తున్నావు Jagan Reddy? నువ్వు ఏమి చర్యలు తీసుకుంటున్నావు జగన్మోహన్ Reddy అని అడుగుతా ఉన్నావు. నా వెంట్రుక ఎవరు పీకలేరు అంటున్నావు. నువ్వు కనీసం అలాంటోడి వెంట్రుకైనా పీకగలవా జగన్మోహన్ Reddy అని అడుగుతా ఉన్నావు.
ఇంకా ఏటు విజయసాయిరెడ్డి ప్రతిదానికి ట్విట్టర్లో లేని అన్నిటిని ట్విట్లు చేసే విజయసాయిరెడ్డి, నీ తోటి పార్లమెంటు సభ్యుడు ఢిల్లీలో నగ్నంగా అమ్మాయిల్ని వీడియోల ద్వారా బెదిరిస్తూ ఉంటే ఇది తప్పు అని, ఇతని మీద చర్యలు తీసుకోండి అని ఒక ట్విట్టర్నా చేయగలిగిన సత్తా నీకు ఉందా విజయసాయిరెడ్డి అని అడుగుతా ఉన్నావు. నువ్వు మాట్లాడే అన్నీ బోగస్ మాటలు, నువ్వు చేసే అన్నీ బోగస్ పనులు, నువ్వు చేసే అన్నీ అసాంఘిక అసాంఘిక కార్యక్రమాలు. దీనికి గతంలోనే నీకు పద్దెనిమిది నెలలు జైలు శిక్ష పడింది. పద్దెనిమిది నెలలు జైలుకి వెళ్ళి వచ్చావు విజయసాయిరెడ్డి. ఇంకా నీ బుద్ధి మాత్రం మారలేదు ఏటు విజయసాయిరెడ్డి అని అడుగుతా ఉన్నావు. ఇవాళ మచ్చలేనటువంటి కుటుంబం NTR కుటుంబం మీద ఏదో ఒక రకంగా బురద చల్లాలని, సహజ మరణాలను కూడా అనారోగ్యంతో, డిప్రెషన్తో మొన్ననే చనిపోయినటువంటి NTR గారి చివరి కుమార్తె ఉమామహేశ్వరి గారి మరణాన్ని కూడా రాజకీయ లబ్ధి కోసం అటేపు ఏటు విజయసాయిరెడ్డి కానీ, ఇటేపు ఈ పేటీఎం గాళ్ళు, ఈ దేవేందర్ Reddy అంటే ఈడు ఈడు ఒక పెద్ద ఫోర్ ట్వంటీ గాడు, దేవేందర్ Reddy అనేవాడు. ఈ ఫోర్ ట్వంటీ గాడు అనేక మంది పేటీఎం బ్యాచ్ల్ని పేటీఎం బ్యాచ్లకి జీతాలు ఇస్తూ ఈ పేటీఎం కుక్కలతో Telugu Desam పార్టీ మీద, చంద్రబాబు గారి మీద, లోకేష్ గారి మీద ట్విట్లో పెట్టించడం, సోషల్ మీడియాలో కామెంట్స్ పెట్టించడం, లేని ఉన్నట్టు చెప్పడం, జరగని జరిగినట్టు చెప్పడం. ఈ పేటిఎం జీతం తీసుకునే కుక్క దేవేందర్ Reddy వీడు సర్వే నెంబర్లతో సహా రెండు రోజుల క్రితం హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని రోడ్డు నెంబర్ నలభై ఐదులో సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై మూడు, రెండు వందల డెబ్బై నాలుగు, రెండు వందల డెబ్బై ఆరు అంట. ఎక్కడ్రా దేవేందర్ Reddy సర్వే నెంబర్లు? ఎవడ్రా నీకు ఇచ్చింది? నువ్వు అసలు అన్నం తింటున్నావురా దేవేందర్ Reddy?
కూలీకి పనిచేసే కుక్క, పేటీఎం కుక్క దేవేందర్ Reddy గారు. ఈడి కింద ఇంకొక వంద మంది కుక్కలు పేటీఎం గాళ్ళు. ఈ పేటీఎం గాళ్ళు మరి ప్రతి దాన్ని కూడా లేని బోగస్సు చెత్తంతా తీసుకొచ్చి వీళ్ళ పార్టీని, వీళ్ళ పార్టీలోని అశ్లీలతని, దొంగతనాల్ని, అవినీతిని ప్రశ్నిస్తే వాళ్ళ మీద తీసుకొచ్చి ఆ చెత్త పోయటం. దీనికి ఈ జూబ్లీహిల్స్ రోడ్ నెంబరు నలభై ఐదులో ఈ సర్వే నెంబర్లు రెండు వందల డెబ్బై మూడు, రెండు వందల డెబ్బై నాలుగు, రెండు వందల డెబ్బై ఐదు ఉమామహేశ్వరి గారినంట లోకేష్ గారు తిట్టాడంట. ఎవడు చెప్పాడురా నీకు దేవేందర్ Reddy? నీ అమ్మ మొగుడు చెప్పాడు రా నీకు? ఎవడరా నీకు చెప్పింది ఇది? పేటీఎం కుక్క దేవేందర్ Reddy. ఇంకా ఈ ఏటు ఉన్నాడు విజయసాయి Reddy, తోటి ఎంపీ మహిళల్ని బ్లాక్మెయిల్ చేసి లైంగికంగా వేధిస్తే మాట్లాడు. మొన్నటిదాకా Uttarandhra ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు అవంతి సీను లాంటోడు వీళ్ళ పార్టీ లీడర్నే అరగంటరా అంటే అప్పుడు మాట్లాడు. లేదు వివేకానందరెడ్డి మర్డర్ జరిగినప్పుడు ఈ ఏటు విజయసాయిరెడ్డి ఏమన్నాడు? నువ్వు మర్చిపోయావు విజయ విజయసాయిరెడ్డి, ఒక్కసారి ఆ వీడియో ప్లే చేయమ్మా.
రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో MLA గా, MLC గా, మంత్రిగా, ఎంపీగా వివిధ స్థాయిల్లో ప్రజాసేవతో, చిత్తశుద్ధితో ప్రజాసేవ చేసి ప్రజా ప్రజలకు ప్రజా జీవితానికి అంకితమైనటువంటి వ్యక్తి ఈ రకంగా ఈరోజు గుండెపోటుతో మరణించడం అన్నటువంటిది Andhra రాష్ట్రానికి తీర తీరని అన్యాయం జరిగిందని భావించవచ్చు. ఈ యొక్క కుట్రలో, ఈ యొక్క కుట్ర, ఈ యొక్క హత్యలో సూత్రధారులు చంద్రబాబు నాయుడు, లోకేష్. దీన్ని అమలుపరిచింది ఆదినారాయణ Reddy. ఈ యొక్క లోకేష్ స్వయానా ముఖ్యమంత్రి పాత్ర ఉంది, ముఖ్యమంత్రి తనయుడు లోకేష్ పాత్ర ఉంది, ఆ మంత్రివర్గంలో ఉన్నటువంటి ఆదినారాయణ Reddy పాత్ర ఉంది.
ఇట్లాగా ఫేక్ మాటలు చెప్పుకొని అధికారంలోకి వచ్చినటువంటి fake party Y C P party, fake నాయకుడు జగన్మోహన్ Reddy. అలాంటి జగన్మోహన్ Reddy కింద పనిచేసేది ఇలాంటి ఏటు విజయసాయిరెడ్డి, ఈ పేటీఎం కుక్క దేవేందర్ Reddy, ఇంకా అనేక మంది పనికి మాలినటువంటి కుక్కలు. కూలి కోసం పనిచేసే ఈ కుక్కలు ఏమన్నా మాట్లాడతాయి. ఇందాడే విజయసాయిరెడ్డి మాట్లాడాడు. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి వివేకానంద Reddy గారి మరణ వార్తని అందరూ సహజ మరణం అనుకున్నాం. ఇదే ఏటు విజయసాయిరెడ్డి వచ్చి చెప్పాడు ఆరింటికి, ఇది గుండెపోటుతో తో ఆయన చనిపోయాడు, నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర అది ఇది అని చెప్పి ముసలి కన్నీరు కార్చినటువంటి విజయసాయిరెడ్డి తొమ్మిది గంటలకి పోలీసులు వెళ్ళి మొత్తం అక్కడ ఉన్నటువంటి క్రైమ్ సీన్లో జరిగినటువంటి వాస్తవాలన్నిటిని కూడా బయటికి తీస్తే అప్పుడు తొమ్మిదింటికి Press Meet పెట్టి అది మర్డర్ అన్నాడు. అంటే ఇతనే గుండెపోటు అన్నాడు, ఇతనే తొమ్మిది గంటలకి మళ్ళీ మర్డర్ అన్నాడు. అంటే ఏమన్నా మాట్లాడగలరు. సొంత బాబాయిని గొడ్డలి పోటుతో చంపినటువంటి జగన్మోహన్ Reddy కి వత్తాసుగా ఈ విజయసాయిరెడ్డి సహజ మరణం అని ముసుగైపోయి మళ్ళీ దొరికిపోయినాక దాన్ని మళ్ళా చంద్రబాబు నాయుడు మీదకి నొక్కారు, లోకేష్ మీదకి నెట్టారు. ఇంకా అనేకమైనటువంటి పింక్ డైమండ్ అన్నారు, స్వామివారి నగలు ఉన్నాయి చంద్రబాబు దగ్గర అన్నారు, డిఎస్పీల ప్రమోషన్లు అన్నారు, అనేకమైనటువంటి అబద్ధాల ప్రచారంతో ఇలాంటి దేవేందర్ Reddy లాంటి పేటీఎం కుక్కలు సోషల్ మీడియాలో ప్రచారం చేసి అధికారంలోకి వచ్చినాక సొంత బాబాయ్ వివేకానందరెడ్డి కేసు ఈ రోజుకి, ఆ రోజేమో జగన్మోహన్ Reddy సిబిఐ ఎంక్వైరీ చేయాలన్నాడు, కోర్టుకు వెళ్ళాడు, సిబిఐ ఎంక్వైరీ అడిగాడు. ముఖ్యమంత్రి అయినాక సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదని వెనక్కి తీసుకుంటే Andhra Pradesh ముఖ్యమంత్రిగా జగన్మోహన్ Reddy కోర్టులో వేసిన పిటిషన్ వెనక్కి తీసుకుంటే సొంత కూతురు వివేకానంద Reddy గారి సొంత కూతురు మా నాన్న సహజ మరణం కాదు, దీంట్లో పెద్ద కుట్ర ఉంది, ఇది హత్య జరిగింది అని ఢిల్లీకి ఎన్ని వందల సార్లు తిరిగి హైకోర్టులో పిటిషన్ వేసి సిబిఐ ఎంక్వైరీ పోరాడి తెచ్చుకుంది ఆమె, జగన్మోహన్ Reddy సోదరి. ఆమె సాధించుకొచ్చింది సిబిఐ ఎంక్వైరీ. సిబిఐ ఎంక్వైరీ మొదలుపెట్టినాక ఈ మూడు సంవత్సరాల్లో వాళ్ళు అంగుళం అంగుళం ప్రతి అంశాన్ని కూడా బయటికి తవ్వుతూ ఉంటే ఆ సిబిఐ ఎంక్వైరీ చేసే వాళ్ళ మీద బాంబులు అయిపోయారు, చంపేస్తామని బెదిరించారు. ఆఖరికి AP Police వీళ్ళ సొంత చేతుల్లో YCP చొక్కాలు వేసుకొని పనిచేస్తున్నటువంటి AP Police వాళ్ళ మీదే కేసు కట్టింది, సిబిఐ వాళ్ళ మీద. ఇది ఎక్కడా ఇన్లా, ఎక్కడా జరగల. మళ్ళీ ఇవాళ వీళ్ళ తాతల కానించి, రాజారెడ్డి కానించి నేర చరిత్ర, హత్యలు, కబ్జాలు, ఫ్యాక్షను ఉన్నటువంటి కుటుంబ చరిత్ర నేపథ్యంలో మళ్ళా ఈరోజు ఇవన్నీ తీసుకొచ్చి ఎదుటి వాళ్ళ మీద నెత్తారు. కుటుంబంలో ఒక ముఖ్యమైనటువంటి సభ్యురాల్ని కోల్పోయామని నందమూరి కుటుంబం అంతా బాధపడతా ఉంటే ఈ దేవేందర్ గారు లాంటి పేటీఎం కుక్కలను తీసుకొచ్చి భూమి తగాదా, లోకేష్ గారు ఆమెను తిట్టాడు, దానికే ఆమె ఆత్మహత్య చేసుకుంది అని వాడొక ట్విట్టు, మళ్ళీ ఏటు విజయసాయిరెడ్డి అనేక ట్విట్లు, గతంలో కోడికత్తి డ్రామాలు ఆడారు. సొంత బాబాయిని రాజకీయ ప్రయోజనాల కోసం చంపేసి అధికారంలోకి వచ్చినాక ఆ కేసును నీరుగార్చాలని చూశారు. అనేక అబద్ధాల పునాదుల మీద ఏర్పడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక అబద్ధాలతో అధికారంలోకి వచ్చినాక ఇంకా వీళ్ళ ప్రవర్తన మార్చుకోవాలి. మేము అడుగుతా ఉన్నాం, నువ్వు అధికారంలో ఉన్నావు జగన్మోహన్ Reddy, నీకు చిత్తశుద్ధి ఉంటే నీ పేటీఎం గాళ్ళు దేవేంద్ర Reddy గాడో లేకపోతే విజయసాయి Reddy లేకపోతే ఇంకొకడో వీళ్ళు కాదు సిబిఐ ఎంక్వైరీ అడగమనేది, నువ్వే రాయి సిబిఐ ఎంక్వైరీ కావాలని. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు, ఉమామహేశ్వరి గారి మరణం మీద నీకేదైనా అనుమానాలు ఉంటే నువ్వు రాయి. చేతగాని దద్దమ్మలాగా ఈ పేటిఎం గాళ్ళతో ఇళ్లల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని, సహజంగా జరిగినటువంటి ఇష్యూస్ని నీ రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవటానికి మంచిది కాదని హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకొక మహానటి మహాసావిత్రి లక్ష్మీపార్వతి, ఆ మహానుభావురాలు NTR కుటుంబంలోకి ఏ నిమిషంలో అడుగుపెట్టిందో అన్ని రకాలుగా కూడా ఆ కుటుంబం అంతర్గత విషయాలు కూడా రోడ్ల మీదకి వచ్చినాయి. పట్టు చీరలకి, నక్లెస్లకి NTR చరిత్రని, NTR ని అమ్మేయాలని చూసినటువంటి మనిషి లక్ష్మీ పార్వతి. తూకానికి అమ్మేసేది ఈమె గనక అక్కడే ఉండుంటే కాటాకి NTR గారిని, ఆ మహానుభావుడిని, ఆయన చరిత్రని, ఆయన కుటుంబాన్ని తూకానికి అమ్మేసేది. డబ్బు కోసం, ఇవాళ YCP ఇస్తున్నటువంటి కూలి కోసం, జీతం కోసం కక్కుర్తిపడి ఈరోజు లక్ష్మీ పార్వతి అనే ఒక చీడ పురుగు మరి చంద్రబాబు గారి గురించి, NTR కుటుంబం గురించి మాట్లాడుతున్నామంటే, ఇవాళ వీరగంధం సుబ్బారావుతో ఉన్నటువంటి నువ్వు NTR గారి వల్ల గుర్తింపునొచ్చి ఇంతమందితో ఇంతమందికి పాపులర్ అయ్యి ఇవాళ ఆ కుటుంబం మీదే నువ్వు విషం కక్కుతున్నావు అంటే నిన్ను భగవంతుడు కూడా క్షమించడు లక్ష్మీ పార్వతి అని చెప్తా ఉన్నా. ఇవాళ లక్ష్మీ పార్వతి ఆ రోజు నువ్వు ఇలాంటి పనులే చేయబట్టి కుటుంబం మొత్తం ఏకమయ్యి నిన్ను తన్ని తోలేశారు ఆ ఇంట్లోంచి. నీకు ఇంకా గుర్తులేదా? ఒక్కసారి నువ్వు గతం గుర్తెచ్చుకొని అడుగుతా ఉన్నావు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ మహిళల్ని మీద జరుగుతున్నటువంటి ఆకృత్యాలు, లైంగిక దాడులు, వీటిల్లో సాక్షాత్తు ఎంపీలు, మాజీ మంత్రులు, మంత్రులే, MLA లే ఇన్వాల్వ్ అవుతూ ఉంటే ఇంకా వాళ్ళకి ఎవరికి చెప్పుకోవాలో అర్థం కానటువంటి పరిస్థితి రాష్ట్రంలోని మహిళలకు వచ్చింది.
మచ్చలేని కుటుంబం NTR కుటుంబం మీద సహజంగా మానసిక ఆరోగ్యం బాగోక ఆమె NTR గారి చివరి కుమార్తె ఉమామహేశ్వరి గారు ఆత్మహత్య చేసుకుంటే దాన్ని రాజకీయ ప్రయోజనాలకి రోడ్డు మీదకి లాగి బురద జల్లాలని ఏటు విజయసాయిరెడ్డి, పేటీఎం జీతగాడు దేవేందర్ Reddy, ఇంకా వీళ్ళ పేటీఎం కుక్కలు, ఇంకా అనేక మంది మాట్లాడుతూ ఇవాళ ఆకాశం మీద ఉమ్మేయాలని చూస్తూ ఉన్నారు. మీ మొహం మీద పడుద్దని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు హెచ్చరిస్తూ ఉన్నాం. చిత్తశుద్ధి ఉంటే, నీకేమన్నా అనుమానాలు ఉంటే, ప్రభుత్వంలో నువ్వున్నావు, అధికారంలో నువ్వున్నావు, సిబిఐ ఎంక్వైరీ చేస్తావా, ఎఫ్బిఐ ఎంక్వైరీ చేపిస్తావా, లేదంటే మరొక ఎంక్వైరీ చేపిస్తావా, చేయమని సిద్ధంగా ఉన్నాం. నీకు దమ్ము చిత్తశుద్ధి ఉంటే సొంత బాబాయిని చంపింది ఎవరో, మూడు సంవత్సరాలైంది నువ్వు అధికారంలోకి వచ్చి, ఇప్పటికైనా పట్టుకో Jagan Reddy అని చెప్పి జగన్ Reddy ని హెచ్చరిస్తా ఉన్నా.